హలో అండి, అందరికీ నమస్తే. పుల్లపుల్లగా నోరూరించే చుక్కకూర పచ్చడి ఎలా తయారు చేసో చూసేద్దాము. ముందుగా పల్లీలు వేయించి పక్కన పెట్టేసుకోండి దూరగా. ఆ తర్వాత చుక్కకూరను శుభ్రంగా కడిగేసి కొద్దిగా ఆయిల్ వేసేసి అది కూడా వేపేసి పక్కన పెట్టేసుకోండి. ఈలోపు మనం ఎండుమిర్చి, పల్లీలు పొడి చేసేసుకొని పక్కన పెట్టేసుకొని, ఇక చుక్కకూర కూడా దగ్గరికి అయిపోయిందండి. ఎంత చేసినా ఇంతే అవుతుంది. చూస్తున్నారు, ఐదు కట్టలు వేసాను నేను. సో ఐదు కట్టలకి చూస్తున్నారు కదా, ఒక స్పూన్ కూడా అవ్వదు. శాంపుల్ కోసం అయితే చేస్తున్నాను. సో ఇదంతా వేసేసి మిక్సీ పట్టుకొని సరిపడా ఉప్పు వేసేసి ఒకసారి మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఈలోపు తాలింపు కాలుస్తున్న అదే బగోనీలో కొంచెం ఆయిల్ వేసేసి ఎండుమిర్చి, కరివేపాకు, పసుపు, జీలకర్ర, ఆవాలు, కొద్ది వెల్లుల్లిపాయలు తాలింపు రెడీ పెట్టేసుకొని, మరి ఈలోపు చుక్కకూర చూద్దామండి. పేస్ట్ చూస్తున్నారు కదా, ఇలా చామిన్ మొత్తం పేస్ట్గా అయితే చేసుకున్నాను. మీకు ఇలా కొంచెం కచ్చపచ్చగా అంటే కచ్చపచ్చగా చేసుకోండి, ఓకేనా? అంతే, తాలింపు వేసుకోవడమే. సూపర్ సూపర్గా ఉంటుందండి. నోరు నోరు ఊరించే చుక్కకూర పచ్చడి పుల్ల పుల్లగా భలే ఉంటుందండి. నాకైతే చాలా చాలా ఇష్టం. బట్ హెల్త్ కూడా చాలా మంచిదండి, ఓకేనా? మరి మీరు ట్రై చేయండి. సింపుల్గా రెండే రెండు నిమిషాల్లో ఎంతో ఈజీగా రెడీ అయిపోతుంది. ఆకుకూరలు నైట్ తినడం వల్ల చాలా మంచిదండి ఆరోగ్యానికి. డైలీ కూరగాయలు తింటూ ఉంటారు కదా, అట్లీస్ట్ నైట్ టైం ఇలా ఒక ముద్ద తినండి, సూపర్గా ఉంటుంది. టేస్ట్ అయితే అదుర్స్లా ఉంది. మరి వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. బాయ్ బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోదండి. అందరికీ నమస్కారం, ఉంటానండి.